నిజమైన సంతోషం ఏంటో మీకు తెలియాలని ఆశపడుతున్నాము. ఆ నిజమైన సంతోషం ఎక్కడ దొరుకుతుందన్న విషయాన్ని ఉచితంగా మీకు తెలియజేయాలని మేము ఆశపడుతూ ఉన్నాము.
वो सच्चा शांति कहाँ मिलेगा, किधर मिलेगा, कैसा मिलेगा, इस प्रश्न के लिए हम उत्तर देने के लिए इस जगह पे आए हैं।
ఒక బట్టల షాపులో మనకి సెవెంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటే అందరు వచ్చి కొంటారు, లేక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటే అందరు వచ్చి కొంటారు. కానీ మేమిచ్చే సంతోషం అనేది చాలా గొప్పది. ఈ సంతోషం గురించి చెప్పాలని ఆశపడుతున్నాము. ఎందుకనగా ఈ సంతోషం అనేది ప్రభు అయిన యేసుక్రీస్తులో మాత్రమే కనబడతా ఉంది.
इस दुनिया में इस इधर हम देखते हैं ऐसे जगहों में जिधर दुकानों में कई जगह में फिफ्टी परसेंट दे सकते हैं, सेवेंटी परसेंट ऐसा जब लगाते हैं बोर्ड में, उन लोग देख के उस खुशी से आके उस सामान खरीदने में रहते हैं। लेकिन ये दुनिया का जो दिया हुआ संतुष्टि, ऐसा हम इस बात के लिए नहीं आए हैं, लेकिन हम इस बात कहने के लिए आए कि ये हृदय का शांति है, मन की शांति के बारे में बताने के लिए आए हैं।
ఓ మనుషుడా, ఓ మానవుడా, నువ్వు మంచి బట్టలు కట్టుకున్నా, నువ్వు మంచి చదువుకున్నా, మంచి ఫుడ్ తిన్నా కూడా నీకు పరిపూర్ణమైన సంతోషము ఈ లోకములో ఎక్కడ దొరకదు. కానీ నీకు పరిపూర్ణమైన సంతోషం కావాలంటే నువ్వు యేసు క్రీస్తు యొద్దకు మాత్రమే రావాల్సింది.
इस दुनिया में इस जो शांति के लिए हम पढ़ाई करने से और दो धनी रहने के कारण और अपना जो मन मर्जी को पूरा करने के कारण इस शांति नहीं पा सकते हैं, लेकिन ये शांति जो परमेश्वर दिया हुआ वरदान है।
ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారికి పరిపూర్ణమైన నిత్య జీవము ప్రభువు అయిన క్రీస్తు కనుక యేసునందు విశ్వాసం ఉంచి వారు కావాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రియారా, ఓ మనుషుడా, ఓ నరుడా, ఓ సహోదరి, ఓ సహోదరుడా, నువ్వు నేను చేసిన పాపమును బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు ఆ కలువరి శిలువలో మరణిస్తూ వచ్చాడు. మీరు గమనించండి, నీ కొరకు నా కొరకై ఈ భూమి పైన ఏ నరుడు మరణించడు. ఎంత మంచి స్నేహితుడైనా, ఎంత మంచి బంధువైనా ఎవరు కూడా నీ కొరకై నా కొరకై మరణించడానికి ఇష్టపడదు. కానీ నా ప్రభువు నీ కొరకై నా కొరకై ఆ కలువరి సిలువలో ఆయన మరణిస్తూ వచ్చాడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచు వారికి నిజమైన రక్షణ, నిజమైన ఆనందము.
ముప్పై అరవై ముప్పై అరవై तीस रुपए साठ रुपए तीस रुपए साठ रुपए गरम गरम बिरयानी दस रुपए बीस रुपए तीस रुपए बिरयानी वाटर बॉटल बिरयानी बिरयानी वाटर बॉटल बिरयानी ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు బిర్యానీ బిర్యానీ వాటర్ బాటిల్ బిర్యానీ दस रुपए बीस रुपए तीस रुपए साठ रुपए गरम गरम बिरयानी तीस रुपए रुपए thirty rupees sixty rupees biryani water bottle biryani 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 तीस रुपए खाने का है, पार्सल है, खाने का है, बिरयानी दस रुपए बीस रुपए।
ప్రతి పాపము కూడా లెక్క దేవుని ఎదుట లెక్క చెప్పవలసి ఉండాలి ప్రియులారా. అయితే ప్రతి వారి హృదయములో కామము, క్రోధము, పగము, మత్సరము, దొంగతనములు, అబద్ధములు, అసహ్యము, ఇదిగో క్రోధము, ప్రతి వారి హృదయము కూడా నింపబడి.